రాజు Rajamouli garu, you are the Kubera of box office అండి. బాహుబలి ఆఫ్ బాక్స్ ఆఫీస్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మేము కుబేరా ఆఫ్ బాక్స్ ఆఫీస్ చేసామన్నమాట.
హలో.
మరి మీ దృష్టిలో ఇండస్ట్రీలో ప్రేమలో కుబేరులు అంటే, బాగా లవ్ ప్రేమించడంలో కుబేరులు అంటే ఎవరి పేరు చెప్తారు మీరు? అంటే the highest. నా నా పేరు నా పేరు కాదు.
Yeah, Suma, I think you you లేదు లేదు లేదు, నువ్వే.
నే- నేను మీకు options మీకు ఆప్షన్స్ ఇస్తాను.
ఎందుకంటే ప్రతి pre release event or any ఈవెంట్లో అందరినీ నీ సొంతలాగా మాట్లాడి, I think you are the most ప్రేమలో I think you are the కుబేరిణి are ఏమనాలో తెలియదు.
Thanks అండి, బౌన్సర్ నాకే వచ్చింది. ఓకే, సరే, ఈ కుబేరా టాపిక్ కాబట్టి మనీ రిలేటెడ్ మీ ఫస్ట్ శాలరీ చెప్పచ్చా? ఎంత వచ్చింది, ఎవరిచ్చారు?
ఆ, నేను అసిస్టెంట్ ఎడిటర్గా పనిచేసినప్పుడు నాకు ఫస్ట్ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చారు. That is my first earning.
ఏం చేశారండి దాంతో?
గుర్తులేదు.
అప్పుడైతే రమ్మగారు లేరు కాబట్టి ఆవిడకైతే ఇచ్చి ఉండరు గ్యారంటీగా. Okay, thank you so much Rajamouli garu, thank you.